ఇది కృతాయుగంలో శ్రీ ప్రతాపగిరి లక్ష్మీ నరసింహస్వామి వెలిసిన గిరాగుట్ట దేవస్థానము. రాతిలో వెలిసిన స్వామి. ఈ నుంచే యాదగిరి గుట్టకు పోయిండు.
ఓకే.
హలో అందరికీ, welcome back to my channel. నేను మొన్న మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు దగ్గరలో ఉన్న గిరాయిగుట్ట దగ్గరికి వెళ్ళానండి. మరి ఇది ఎక్కడో లేదు, మహబూబ్ నగర్ డిస్టిక్ బాలనగర్ మండల్ సురారం గ్రామంలో, సురారం మరియు కాంసంపల్లి గ్రామాల మధ్యలో ఉందండి. గుడి మాత్రం చాలా బాగుంది. సేమ్ ఇది yadhadri యొక్క గర్భగుడి ఎలా ఉంటుందో అలానే ఉంటుంది ఈ స్వామివారి యొక్క గర్భగుడి. ఇక్కడికి రోజు చాలామంది భక్తులు వస్తూ పోతూ ఉంటారండి. ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్ళి చూద్దామండి. చాలా బాగుంటుంది గుడి మాత్రం. ఇక్కడ స్వయంభుగా స్వామివారు ఈ బండపైన వెలిసారంట. సేమ్ ఇది మన yadhadriలోని గర్భగుడి ఎలా ఉంటుందో ఆలయము సేమ్ అలానే ఉంటుందండి. ఇక్కడ మనం గమనించవచ్చు, బండకి ఉన్న స్వామివారు స్వయంభుగా వెలిసిన స్వామివారంట. అక్కడ మనకు ఎదురుగా కనిపించే స్వామివారు ప్రతిష్ఠ చేసిన స్వామివారంట, నరసింహస్వామి అండి. ఇక్కడ ఇక్కడ సంక్రాంతి టైంలో త్రీ డేస్ జాతర జరుగుతుంది. పొంగల్ రోజు కళ్యాణానికి కళ్యాణం చాలా ఘనంగా చేస్తారండి. yadhadri నుంచి పంతులు వచ్చి వారే స్వయంభుగా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం చాలా ఘనంగా జరుపుతారు. మనం ఇప్పుడు ఇది కనిపిస్తున్న దారి గుండం, గుండం దారి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. గుండం సేమ్ పడవాకారంలో ఉంటుందండి. ఆ పెద్ద గుండు సైడ్ అయితే లోతు చాలా బాగుంది. ఇక్కడ చుట్టుపక్కల వాతావరణం అంతా చాలా బాగుందండి. మంచి వాతావరణంలో, ప్రశాంతమైన వాతావరణంలో స్వామివారు వెలిసిన దే దేవాలయం అండి ఇది. చాలా బాగుంటుంది. ఇక్కడ కనుమ రోజు బండ్లు తిరుగుతాయి, చాలా బాగుంటది. చుట్టుపక్కల ఊళ్ళ నుంచి చాలామంది ఎడ్ల బండ్లు తీసుకొని వచ్చి బండ్లు తిప్పుతారు. మనకు అక్కడ కొత్తగా కనిపించే మండపము రథాల కోసమని కట్టారంట. ఇక్కడ రథాలు మరియు పూజలు చాలా మంచిగా జరుగుతాయండి. నా చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.